భారతదేశంలోనే nellore జిల్లాకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే bara shaheed dargah ఏదైతే ఉందో తమ కోర్కెల రొట్టెల కోసం వచ్చి రొట్టెలు మార్చుకుంటే కోరికలు ఏ విధంగా తీరుతాయో అదేవిధంగా నెల్లూరులో ఉండేటువంటి డైకాస్ రోడ్లో ఉండేటువంటి కుండల dargah, ఇక్కడ కుండల్లో ఉండేటువంటి ప్రసాదం తీసుకుంటే తమ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ నేపథ్యంలో bara shaheed dargahలో గంధ మహోత్సవం అయిన తర్వాత కొద్ది రోజులకు ఇక్కడ గంధ మహోత్సవం జరుగుతుంది. అసలు ఈ dargahకు ఇంత విశిష్టత రావడానికి కారణం ఏంటి, ఎన్ని రోజుల పాటు ఉరుసు నిర్వహిస్తారు, ఈ వివరాలు dargah కమిటీ చైర్మన్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఈ dargahకు ఇంత ప్రాముఖ్యత రావడానికి కారణం ఏంటంటారు?
ఇక్కడ భక్తులు తమ తమ కోరికలను తీర్చుకోవడానికి వస్తారు. అదేమంటే వాళ్ళు కుండల్లో ప్రసాదంగా బూందీ, ఖర్జూరం, మలిదా అదే ప్రసాదంగా తీసుకొస్తారు. అది వాళ్ళు ఏమంటే వాళ్ళ కోరికలు పిల్లలకి, ఉద్యోగానికి, చదువుకి అని ఎట్టా రొట్టెలు మార్చుకుంటారు. ఇక్కడ కుండలు మార్చుకుంటారు. ఇది దాదాపు మాకు తెలిసి 190 పెద్దవాళ్ళు 90 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ప్రతి సంవత్సరం bara shaheed dargah గంధం అయిపోయిన తర్వాత 13 రోజులకి ఇది మొహరం నెలలో వస్తుంది. దీనికి ఏమంటే చిత్తూరు, తిరుపతి, తమిళనాడు స్టేట్ల నుంచి కూడా భారీగా భక్తులు వస్తారు. మేము ఏమంటే ఇక్కడ అన్ని వసతులు కల్పిస్తాం భక్తులకి. గంధం అయిన తర్వాత రెండో రోజు తారీల్ ఫాతిహా జరుగుద్ది. మూడో రోజు అన్నదానం అంతా చేస్తాం మేము. ఇక్కడ వాళ్ళ వాళ్ళ కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం, విశ్వాసం.
అంటే ప్రధానంగా చూసుకున్నట్లే ఇక్కడ ఉండేటువంటి కుండలు ఏవైతే ఉన్నాయో ఈ కుండలకు పూలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా కలర్ పేపర్ ఏదైతే ఉందో కలర్ పేపర్ చుట్టి ఉంది. దీనికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి కారణం ఏమైనా ఉందా?
ప్రత్యేకత ఏం లేదు.
అంటే కలర్ పేపర్ చుట్టడం కానీ అలంకరణ కానీ.
అది ఏమంటే అలంకరణ అదేంటే భక్తులకి అది విశ్వాసంగా రెడ్, గ్రీను అట్టా వాళ్ళు వాళ్ళ ఇష్టంగా పేపర్, వైట్ పేపర్ కానీ ఏదో ఒకటి పేపర్ చుట్టి, కొంతమంది పూలు, రోజా పువ్వులతో అట్టా చుట్టి దాంట్లో మలిదా, ఖర్జూరం పండ్లు, లడ్లు అట్టా ప్రసాదం పెట్టి వాళ్ళు విశ్వాసంగా వదిలి, ఒకటి వదిలితే ఈ సంవత్సరం వాళ్ళు కోరిక తీరితే వచ్చే సంవత్సరం రెండు వదులుతారు. అట్టా విశ్వాసంగా భక్తులు వచ్చి ఇక్కడ ప్రసాదం చేస్తారు.
అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఏదైతే ఈ కుండలు ఉన్నాయో ఈ కుండల్లో తమలపాకులు అనేది వస్తే చాలా మంచి జరుగుతుంది అనేటువంటి ఒక నానుడి కూడా ఉంది.
ఇది
దీని మీద మీరేమంటారు?
తమలపాకులు మలిదా ఉంటుంది. ఇది బియ్యంతో చేస్తారు, సురువలేగా మలిదా అంటారు. అది ఏమన్నంటే ఇంకా విశ్వాసంగా చేసుకు వస్తారు భక్తులు. అది ఏమంటే వాళ్ళు ఇష్టంగా స్వామివారికి అది ఇష్టం అని అది ఇష్టంగా చేసుకు వస్తారు.
అసలు ఈ కుండల మార్పిడి ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది? ఒక సంవత్సరం వచ్చి ఇక్కడ కుండ తీసుకుంటే మళ్ళీ రెండవ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది?
రెండు వాళ్ళ కోరిక ఒక ఈ సంవత్సరం వచ్చి ఒక కుండ తీసుకుంటారు. ఒక కుండ తీసుకుంటే వాళ్ళ కోరిక చదువు కానీ, పిల్లకాయలకి పిల్లలు పుట్టడం కానీ, విద్య తక్కువ వాళ్ళ కోరికలు తీరితే వచ్చే సంవత్సరం 2 కుండలు వాళ్ళు వచ్చి వదులుతారు.
అంటే దాదాపు 90 సంవత్సరాల నుంచి జరుగుతుంది, మూడవ తరం.
జరుగుతుంది. మూడో తరం మేము.
దీనికి ముందు చరిత్ర అయితే మీకు ఐడియా లేదు.
మాకు మా పెద్దవాళ్ళకి అది ఐడియా, మాకైతే అంత ఐడియా లేదు. అది సూఫీ బాబా అని చెప్తారు, మన నెల్లూరు జిల్లాలో ఫేమస్.
బాబాకు ప్రత్యేకంగా పేరేమన్నా ఉందా?
హజరత్ ఫైజుల్లా షా ఖాదిరి అని చెప్తారు, కుండల dargah అని ఆయన పేరు అంతే.
ఇక్కడ ఏదైతే ఉందో చదువు నుంచి అన్ని రకాలుగా ఏవైతే కోరికలు ఉంటాయో, చదువు కావచ్చు, అదేవిధంగా పెళ్లి కావచ్చు, సంతానం కావచ్చు, ఇలా రకరకాల కోరికలతో ఇక్కడికి వచ్చి కుండలు తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే ఏదైతే బియ్యంతో చేసినటువంటి మలీదా ఉంటుందో, ఈ మలీదాతో ఉండేటువంటి కుండ వస్తే కానీ, లేకపోతే తమలపాకులు ఏవైతే ఉన్నాయో తమలపాకులతో ఉండేటువంటి కుండ వస్తే ఖచ్చితంగా తాము ఐశ్వర్యవంతులు అవుతాము అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడకు భక్తులు వస్తూ ఉంటారు. కొంతమంది భక్తుల అభిప్రాయాలు కూడా సేకరిద్దాం. చెప్పండి, ఇక్కడ ప్రధానంగా ఈ కుండల dargahకు ఉండేటువంటి ప్రత్యేకత గురించి మీకేమైనా ఐడియా ఉందా?
ఇదే bara shaheed dargahలో ఎలా అయితే రొట్టెల మార్పిడి చేస్తారో అదేవిధంగా ఏమంటే ఇక్కడ మలీదా కుండల dargahకి ఏమంటే మలీదా స్పెషాలిటీ అనమాట. అది బియ్య పిండితో చేస్తారు, గోధుమ రొట్టె చేస్తారు, కొంతమంది వచ్చేసి లడ్లు పెడతారు, కొంతమంది వచ్చి ఖర్జూరాలు పెడతారు. మీరు ఇందాక చెప్పినట్టు తమలపాకులు పెట్టి కొంతమంది డబ్బులు కూడా ఇది చేస్తారన్నమాట. వాళ్ళ వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత, వాళ్ళు కోరుకున్న మొక్కుబడి నెరవేరిన తర్వాత రెండు కుండలు తీసుకొచ్చి dargahలో వదులుతారు. ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక టోకెన్ తీసుకొని ఒక కుండ తీసుకుంటారు. వాళ్ళు అనుకున్నది ఐశ్వర్యం ఉన్నా, ఆరోగ్యం పరంగా ఉన్నా, పెళ్లి పరంగా ఉన్నా, చదువు పరంగా ఉన్నా, ఉద్యోగ పరంగా ఉన్నా, ఏ విధంగా అయినా వాళ్ళు కోరుకున్న కోరికల్ని నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి అతిపెద్ద సంఖ్యలో bara shaheed dargah తర్వాత nellore జిల్లాలో, భారతదేశంలో గల nellore జిల్లాలో కర్ణాటక, తమిళనాడు చుట్టుపక్కల నుంచి వస్తారు ఇక్కడికి. దగ్గర దగ్గర సుమారుగా మీకు 10,000 పైన వస్తారు జనాలు. వచ్చి ఈడ వాళ్ళ మొక్కుబళ్ళు తీరుతున్నాయి కాబట్టి హిందూ ముస్లిం మత సామరస్యానికి ప్రతీకగా ఈ ఫెస్టివల్ జరుగుతుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏమంటే హజరత్ ఫైజుల్లా షా ఖాదిరి పేరు కన్నా కుండల dargah అనేది ఫేమస్. bara shaheed dargahకి rottela panduga అయిన ఏ విధంగా చెప్తారో దీన్ని కుండల dargah అంటారనమాట.
అంటే మీకు తెలిసి ఈ dargahకు సంబంధించి ఏమైనా చరిత్ర ఉందా?
ఇది సుమారుగా 110 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము. వచ్చి దగ్గర దగ్గర చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచి మేము చేస్తున్నాం. నా వయసు 55 సంవత్సరాలు, అందరం కలిసి చేస్తున్నాం అనమాట. మా పూర్వీకులు చేస్తున్నారు. ఇప్పుడు మేమంటే ఒక 30 ఏళ్ళ నుంచి మేము చేస్తున్నాం. కమిటీలో అందరూ కలిసి చేసి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యాన్ని కల్పించి వచ్చిన భక్తులకు ఇది చేస్తున్నాం అనమాట.
లడ్డూలు పంచుతున్నారు, ఏంటి కారణం ఏంటి?
పిల్లకాయల లడ్డు
గతంలో మీరు కోరుకున్న కోరికలు తీరాయా?
కోరింది తెలిసిందాలే మేము పంచుతున్నాం.
ముందుగా వచ్చి dargahలో వీటిని ప్రసాదంగా సమర్పించిన తర్వాత చేస్తారా? ఇలా
సమాధి చేస్తే మేము తీసుకున్నాం ఒకసారి, అది మాకు అయింది పని, దానివల్ల మేము తెచ్చి మళ్ళీ ఇస్తున్నాం.
పిల్లలు పుట్టారు,
మా పాప 15 సంవత్సరాలకి పుట్టింది.
నా పేరు షేక్ రహంతుల్లా, ఉప్పలపాడు నుంచి వస్తున్నాను.
ఏ కోరిక మీద వచ్చారు?
నేను ఉద్యోగం కోసం వచ్చాను. ఉద్యోగం కోసం వచ్చాను. ఉద్యోగం రొట్టె పట్టుకున్నాను.
ఉద్యోగం కోసం. మీరండి?
నేను ఉద్యోగం కోసం వస్తున్నా.
ఏం చదువుతున్నారు?
నేను GNM అయిపోయింది, నర్సు.
ఎవరు చెప్పారు మీకు ఈ dargahలో కోరికలు తీరుతాయని?
ఏమైనా చెప్పుకుంటే తీరుతాయి నిజంగా.
మీ పేరండి?
ఎస్కే తమీం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము nellore నుంచి.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ లడ్డు కోసం, పిల్లల కోసం వచ్చాము.
పిల్లలు లేరా మీకు?
ఈ మొన్నే రీసెంట్గా మ్యారేజ్ అయింది, ఇప్పుడు పిల్లల కోసం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం.
ఏమేమి కోరికలు తీరాయి మీకు?
చాలా కోరికలు తీరాయి.
ఏమేమి తీరాయి?
నాకు హెల్త్ బాగాలేనప్పుడు బాగయింది, మా నాన్నకి బాగాలేనప్పుడు బాగైంది. అన్ని ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కానీ
ఇల్లు కట్టుకున్నారా? ఎలా ఉంటుంది ఇక్కడ ప్రక్రియ, ఎలా ఉంటుంది మొత్తం?
చాలా బాగుంటుంది.
రంగనాల్పేట.
ఏ కోరిక మీద వచ్చారు మీరు?
చదువు గురించి. చదువు గురించి.
ఎలా తెలిసింది dargah గురించి మీకు?
ఇంట్లో వాళ్ళు చెప్పారు.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడికి రెగ్యులర్గా?
చాలా రోజుల నుంచే వస్తున్నాము.
కోరికలు ఏమైనా తీరుతున్నాయా?
అబ్దుల్ రఖీబ్.
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఇందాక వచ్చాము.
ఎలా తెలిసింది dargah గురించి మీకు?
అంటే పెద్దోళ్ళు, మా నాన్నోళ్ళు చెప్తే తెలిసింది.
ఇక్కడికి వస్తే కోరికలు తీరుతున్నాయా?
తీరుతున్నాయంట.
ఏమేమి కోరికలు తీరాయి మీ పెద్దోళ్ళకి?
పెద్దోళ్ళు పెళ్ళిళ్ళు అవన్నీ అయ్యాయంట.
నమ్ముతున్నారా? బలంగా నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం.
ఇక్కడికి రావడం వల్ల కోరికలు తీరుతున్నాయని? ఎంతమందికి పెళ్ళిళ్ళు అయ్యాయి ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కుటుంబాల్లో?
మా తెలిసిన వాళ్ళు 5 మంది అట్టయ్యాయి.
సో అదే నమ్మకంతో వచ్చారు.
అదే.
ఏ కుండ తీసుకెళ్దామని వచ్చారు?
చదువుకునేది.
हाँ, चेन्नई से आते हैं, जो भी होता है मुराद अच्छे तरह से होता है, साले साल आते हैं, अच्छे तरह से होता है। दूसरा जो भी आओगे यहाँ दुआ मांगते हैं अल्लाह के तरह से अच्छे तरह से होता है। औलाद भी ऐसा तरह से होया है। 4 साल के बाद, 4 साल के बाद, 4 साल के बाद होए।
बच्ची के वास्ते आए। 4 साल के बाद हुए।
हाँ, पूरा अच्छा मुराद होता है यहाँ आए तो अल्लाह फजल से।
कौन बोले तुम इधर dargah है बोल के?
हाँ, हमारे सास ही ना उन्होंने बोले, वो उसमें आते जाते ही अच्छे तरह से होता पूरा।
हाँ, तुम्हारे सास का कौन सा गाँव?
ये चेन्नई
చెన్నై.
हमारे ताया यहाँ ही बाबू ताया घर को मस्जिद में काम करते, उन्होंने भी बोल गई अच्छा यहाँ आया अच्छे तरह से होगा।
ఎవరైతే చెప్తున్నారో ఏంటంటే 4 ఏళ్ల నుంచి వీళ్ళకి పిల్లలు లేరట. సో ఎవరైతే వీళ్ళ అత్తగారు ఉన్నారో వారు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండేటువంటి కుండలు తీసుకెళ్ళడం జరిగింది. సో ఆ కుండలు తీసుకెళ్ళడం వల్లే పాప కలిగిందని చెప్పి ఈ పాప ఎవరైతే మనం చూస్తున్నామో ఈ పాప కలిగిందని చెప్పి వీళ్ళు dargahకు రావడం జరిగింది. సో ఇక్కడికి ఎవరైతే వస్తున్నారో అందరూ కూడా అదే చెప్తున్నారు. తాము ఏదైతే కోరికలతో వచ్చి ఈ కుండల dargahలో కుండలు తీసుకెళ్తున్నామో తమ కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి, అందుకే ఎక్కువగా వస్తూ ఉన్నామని చెప్తున్నారు. అదేవిధంగా మన nellore నుంచే కాకుండా బయట చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, అక్కడి నుంచి కూడా వస్తున్నారు. వీరైతే చెన్నై నుంచి వచ్చారు.
వెంకటగిరి వ్యాపారం కొరకు తీసుకెళ్ళాము అంతకుముందు, అదే దుత్త పట్టుకొని.
వెంకటగిరి నుంచి.
సో మేము అప్పటి నుంచి కూడా మాకు బాగా బిజినెస్ అనేది బాగా రన్ అవుతూ ఉంది. సో అలానే అది ఒకటి పట్టుకెళ్తే రెండుగా వదలాలన్నమాట. సో ఇప్పుడు తీసుకొని రెండు వదిలాము, మళ్ళీ సేమ్ అదే టోకెన్ తీసుకొని మార్నింగ్ పట్టుకుంటాము. ఇంకా మా అక్క తను మా సిస్టరు తను కువైట్కి వెళ్ళాలని పోయినసారి లడ్డు తీసి పట్టుకొని వెళ్ళారు. సో తను వెళ్ళి కూడా 2 years 2 months అక్కడ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వెళ్తున్నారు అనమాట.
అంటే విదేశాల కుండలు కూడా ఉంటాయి ఇక్కడ.
ఉంటుంది. అది మనం పట్టుకునేప్పుడు మనసులో అనుకొని మనము అలా తీసుకోవాలన్నమాట.
మీకు నమ్మకం అయితే ఉంది dargah మీద.
Yes, sure.
ఏ దేవుడికైనా సరే నమ్మకం అనేది మనస్ఫూర్తిగా పెట్టి మనం తీసుకుంటే అది నెరవేరుతుంది. ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా అనుకొని పోయినాను, పోయి వచ్చాను. ఇప్పుడు 2 నెలలు, ఈ నెల 27వ తేదీ పోతున్నాను. ఇంకా ఆయన మొక్కుబడి చెల్లించేసి మళ్ళీ పెట్టుకుని వెళ్ళిపోతాను. ఈసారి పోయేటప్పుడు ఇల్లు కట్టాలని అనుకుని తీసుకొని పోతాను దుత్త.
అప్పుడు ఎలాగమ్మా 2 ఏళ్ల క్రితం మీరు ఇక్కడికి వచ్చారు కదా, విదేశాలకు వెళ్ళాలా అని చెప్పి కుండ తీసుకున్నారా ఎలా?
లేదు లేదు, ముందు తీసుకునేటప్పుడు నేను మనసులో అనుకుని ఇక్కడ తీసుకున్నాను. కుండ తీసుకోలేదు, లడ్డు తీసుకున్నాను. ఇప్పుడు 11 లడ్లు 11 రూపాయలు పంచేసి ఇచ్చేసాను.
ఓకే, డబ్బులు కూడా పంచుతారు ఇక్కడ.
అయ్యో, ఒక లడ్డు దానిపైన రూపాయి పంచేయవచ్చు.
ఇవి తీసుకుంటే అదృష్టం అంటారా?
అదృష్టం అంటారు. కొంతమందికి కోరికలు నెరవేరుతాయి, మాకు నెరవేరింది. మనం ఏమనుకున్నా కూడా మనకు నెరవేరింది కాబట్టి వాళ్ళ కోరిక ప్రకారం మేము తెచ్చి వదిలేస్తున్నాం.
ఇప్పుడు ఎలా ఉందమ్మా మీ ఫైనాన్షియల్ స్టేటస్?
బాగుండదు, చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా కూడా ఉండదు.
ఇప్పుడు ఏ కోరిక మీద వచ్చారు?
ఇప్పుడు నేను నెక్స్ట్ ఇయర్ అదే పోయేటప్పుడు లడ్డు తీసుకొని తినేసిపోయినాను కదా, ఇప్పుడు ఇల్లు కట్టేదానికి పట్టుకొని పోతాను.
ఇల్లు కట్టాలి.
ఈసారిగా నెరవేరిందంటే నెక్స్ట్ వీక్ వచ్చే పోయిన అదే మా వచ్చే సంవత్సరం వచ్చి వదిలేసి వెళ్ళిపోతాను.
విన్నారు కదా వ్యూవర్స్, ఎవరైతే ఇక్కడ కోరికలతో వస్తూ ఉన్నారో వారందరి కోరికలు కూడా నెరవేరుతున్నాయి. భారతదేశంలోనే విశిష్టమైనటువంటి ప్రాంతంగా nellore ప్రసిద్ధి. అందులోనూ ఇక్కడ bara shaheed dargah కానీ, అదేవిధంగా rottela panduga అయిపోయిన తర్వాత జరిగేటువంటి ఇక్కడ ఉండేటువంటి ఈ కుండల dargah కూడా ప్రసిద్ధి. సో కుండలు ఏదైతే కోరికలతో పట్టుకుంటారో వెంటనే కూడా వీళ్ళ కోరికలు కూడా తీరిపోతున్నాయి. అదేవిధంగా చెప్పారు కదా, చాలామంది విదేశాలకు వెళ్ళాలని కానీ, ఆరోగ్యం కానీ, విద్య కానీ ఎలాంటి కోరికలతో వచ్చినా కూడా ఆ కోరికలు తీరుతున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ వచ్చి మళ్ళీ కుండలు వదలడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. సో దేవుడి ఆశీస్సుల వల్ల తమకు అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. కెమెరామ్యాన్ వంశీతో హుసేన్, Suman TV.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.